రెడీ బాలు, అది చూసుకోండి కరెక్ట్గా అతనికే. రెడీ. పైన కూడా రాసుకో సార్. రండి వేమనాథ్ గారు.
చేసింది కూడా లేదు. ఈ డిటెక్టివ్ ఏజెన్సీలు అన్నీ అవసరం అంతా డబ్బులు దండగ వ్యవహారం.
మన కృష్ణకిషోర్ దర్శకుడు, అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది. చాలా తక్కువ సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో. అక్కడ అలాగే రెండు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికి వెళ్ళి ఆత్మకూరు పక్కన ఏ ఊరు సార్ అది, రేవూరులో జనార్దన్ రెడ్డి గారు, ఆయన బిల్డరు. సో ఆయన ఇంట్లో నిన్న నుంచి మకాం. సో ఇవాళ ఈ సంగం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దీని ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే, పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు శివలింగాలు పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది నూట ఒకటవ లింగం. ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది. బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయన్నమాట. అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు. ఋషులు మునులు లాంటి ప్రసిద్ధ పురుష సిద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు. సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం, స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని. సో ఇది అనుకోని వరంగా. సో దానికి నేను నా నిర్మాతకి, మా దర్శకుడికి, ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రడక్షన్ ఆ శివాలయంలోనే జరిగింది. సో ఇక్కడి మీడియా మిత్రులకి, మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.
సాంప్రదాయ వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన మన జేసీ మాల్లో ఉగాది మరియు రంజాన్ వేడుకలు కుటుంబమంతటికి కావాల్సిన లేటెస్ట్ ఫ్యాషన్ వస్త్రాలతో పాటు అబ్బురపరిచే అద్భుత బహుమతులను మీ సొంతం చేసుకోండి. మునుపెన్నడూ చూడనటువంటి ట్రెండీ డిజైన్లతో మీ వేడుకలను మరింత వైభవంగా జరుపుకోండి. త్వరపడండి, ఈ రోజే పండుగ షాపింగ్ చేయండి. J C mall, trunk road, Nellore.